Hi friends, welcome to my channel. ఇక స్కూల్లో ఫాదర్స్ డే ఫంక్షన్కి మిత్ర ఫ్యామిలీ, అర్జున్ ఫ్యామిలీ అందరూ వచ్చేస్తారు. ఇక మి అర్జున్ ఫ్యామిలీ కారు దిగగానే లక్కీ లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఇక అర్జున్తో ఇలా అంటూ ఉంటుంది, అమ్మని తీసుకెళ్ళి మా వాళ్ళకి పరిచయం చేస్తాను అని అంటూ లక్ష్మిని లాక్కెళ్తూ ఉంటుంది లక్కీ. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎవరికైనా తను కనిపిస్తుందేమోనని. ఇక లక్కీ లాక్కెళ్తూ ఉండగా లక్ష్మికి దేవయాని, మనీష ఇద్దరూ కనిపిస్తారు. ఇక మనీష కనిపించగానే లక్ష్మి టెన్షన్తో ఇలా అంటూ ఉంటుంది లక్కీని, లక్కీ నేను మళ్ళీ వస్తాను, నువ్వు వెళ్ళు తల్లి అని అంటూ లక్కీ చేయిని విడిపించుకొని పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి అలా వెళ్తూ ఉండగా మనీష చూసేస్తుంది. లక్ష్మిని చూసి మనీష షాక్ అవుతూ ఉంటుంది. ఆంటీ ఆంటీ అంటూ దేవయాన్ని పిలిచి లక్ష్మి అని చూపిస్తూ ఉంటుంది మనీష. ఇక దేవయాని లక్ష్మియా ఎక్కడా అని అటు ఇటు చూస్తూ ఉండగా దేవయానికి మాత్రం లక్ష్మి కనిపించదు. ఇక లక్ష్మిని మిత్ర కూడా చూసేస్తాడా? ఇక మిత్ర కుటుంబానికి లక్ష్మి దగ్గరవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.